Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. ఆదిలాబాద్ ఎంపీగా బీజేపీ అభ్యర్థి జీ. నగేష్ విజయం సాధించారు. దీనిపై హర్షం వ్యక్తం చేస్తూ వారు మంగళవారం పట్టణంలోని ప్రధాన రహదారిపై టపాసులు కాలుస్తూ సంబరాలు చేశారు. తెలంగాణలో బీజేపీ 8 స్థానాలు సాధించడంతో పాటు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय। बीजेपी भारत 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 माता।
జై జై మాతా। నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి।